ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో నలభై నాలుగవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధేయతే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతూ ఉన్నాడు, వివేకహీనులు, అజ్ఞానులు ప్రపంచంలో వివిధ రకములైనటువంటి భోగభాగ్యములను శాశ్వతం అనుకొని సకామ కర్మములను ప్రోత్సహించుచు అందరికీ ప్రీతికరమైనటువంటి వాక్యాలను పలుకుతూ ఉంటారు. ఆ తీయని మాటల ఉచ్చులో పడినటువంటి భోగాైశ్వర్య ఆసక్తి కలిగినటువంటి అజ్ఞానులకు ఎప్పటికీ కూడా భగవంతుడి యొక్క సాన్నిధ్యం దొరకదు, భగవంతుడి అనుగ్రహం కలగదు. అంటే చాలామంది ఈ పిచ్చి పిచ్చి రెమెడీలంతా కూడా చేస్తూ ఉంటారు. ఈ బిర్యానీ ఆకు మీద మీకు ఎన్ని కోట్ల అప్పున్నా రాసేసి కాల్ చేసేసేయండి, మీరు పడుకునేటప్పుడు రెడ్డింకులో వార్తాళి అని రాసేసి మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని రాసేసి వారాహి అమ్మను తలుచుకొని పడుకోండి, మీ కల్లో కనిపించి మీ సమస్యకు పరిష్కారం చెబుతుంది. అదేవిధంగా ఉప్పు డబ్బాలో పసుపు బట్టలో ఏదో మిరియాలు, యాలక్కాయలు, లవంగాలు కట్టేసి వేసేసేయండి, మీ అప్పులన్నీ తీరిపోతాయి, మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని వివేకహీనులు, అజ్ఞానులు పిచ్చి పిచ్చి ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఈ బిర్యానీ ఆకు ఈ చేతి మీద రాసుకోవడము, ఈ డబ్బాలోకి వేయడము, యాలకులు లవంగాలు, ఈ తాబేలు ఉంగరం వేసుకోవడము, ఈ కొరంగలి మాల వేసుకోవడము, ఇవన్నీ చేయడం ద్వారా ఐశ్వర్యం కలిగేటట్లయితే ప్రతి ఒక్కరూ ఇదే పని చేస్తారు కదండి. ఈ పిచ్చివాళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రచారాలంతా కూడా మనల్ని భగవంతుడికి దూరం చేస్తాయి. ప్రతినిత్యము కూడా భగవంతుడిని పూజించాలి, భగవద్గీత చదవాలి, మన పురాణాల్ని చదవాలి, సాధ్యమైనంత వరకు సాటి మనిషికి సహాయం చేయాలి. ఎవరైనా కష్టము అని మన దగ్గరకు వస్తే వాళ్ళ కష్టాన్ని తీర్చాలి, వాళ్లకు ధైర్యం చెప్పాలి, ఆపదలో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకోవాలి, ప్రతి మనిషిలోనూ దైవాన్ని చూడాలి, ఎదుటి వాళ్ళ సొమ్ముకు ఆశపడకూడదు, దుర్భాషలను ఆడకూడదు, కఠినంగా ప్రవర్తించకూడదు, సున్నితమైనటువంటి మనస్తత్వంతో ఉండాలి, ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించాలి. ఇదన్నమాట భగవంతుడు మనకు చెప్పినటువంటి సందేశం. కాబట్టి భగవద్గీత మనం చదువుతూ ఉంటే మన జీవితంలో కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. మన జీవితమే రాజమార్గం అవుతుంది. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పుస్తకాలు కూడా మనుషులు రచించిందే. భగవద్గీత మాత్రం దైవ గ్రంథం. ఎందుకంటే భగవంతుడు మనకు అందించినటువంటి గ్రంథం, శ్రీకృష్ణుడు మనకు చెప్పినటువంటి సారాంశం. దీన్ని మనం చక్కగా అర్థం చేసుకున్నట్లయితే మన జీవితమే రాజమార్గం అవుతుంది. ఇక కామెంట్స్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. ప్రతినిత్యము భగవద్గీత వీడియోలో కామెంట్స్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు ఒక్కొక్కటిగా సమాధానం తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం కదా. ఎవరో ఒక సోదరి అడిగారు, గురువుగారు రాత్రిపూట ఇంట్లో బట్టలు ఉతకవచ్చా అని అడిగారన్నమాట. చూడండి, పూర్వకాలంలో మనం ఎవరూ కూడా మన బట్టలు మనం ఉతుక్కునేటువంటి వాళ్ళం కాదు. పూర్వకాలంలో చాకలి వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి మన ఇంట్లో ఉన్నటువంటి బట్టలన్నీ కూడా వాళ్ళు రేవు దగ్గరకు తీసుకొని వెళ్ళి లేదా చెరువు దగ్గరకు తీసుకొని వెళ్ళి అక్కడ బట్టలంతా కూడా శుభ్రం చేసి ఆరబెట్టి మడత పెట్టి ఇంటికి తెచ్చించేటువంటి వాళ్ళు. వాళ్లకు ఏదో కాస్త ధాన్యం కావచ్చు, డబ్బులు కావచ్చు ఇస్తే వాళ్ళు సంతోషంగా వెళ్ళేటువంటి వాళ్ళు. పూర్వకాలంలో చాకలి వాళ్లే బట్టలు ఉతికి ఇంటికి తెచ్చిచ్చేటువంటి వాళ్ళు. కాలక్రమేణా చాకలి వాళ్ళు ఇళ్ల దగ్గరకు రావడము, బట్టలు తీసుకొని వెళ్ళి శుభ్రం చేసి మళ్ళీ ఇంటికి తెచ్చివ్వడం మానేశారు. కాలక్రమేణా చాకలి వాళ్ళు ఇళ్ల దగ్గరకు వచ్చి బట్టలు తీసుకొని వెళ్ళి శుభ్రం చేసి ఇవ్వడం మానేశారు. స్త్రీలే చెరువుల దగ్గరకు లేదా నదుల దగ్గరకు, బావుల దగ్గరకు వెళ్ళి బట్టలు ఉతుక్కొని చక్కగా ఆరబెట్టి ఇంటికి తీసుకొని వచ్చేటువంటి వాళ్ళు. బట్టలు ఉదయం పూట ఉతికేటువంటి వాళ్ళు. ఎందుకంటే రాత్రి వేళల్లో చెరువుల దగ్గరకు కావచ్చు, రేవుల దగ్గరకు కావచ్చు, నదుల దగ్గరకు కావచ్చు స్త్రీలు వెళ్ళేటువంటి వాళ్ళు కాదు. అక్కడ జలచరాలు, పాములు, క్రూర మృగాలు ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి కదా. అందుకే రాత్రి వేళలో పూర్వకాలం ఎవరూ కూడా చెరువుల దగ్గరకు, నదుల దగ్గరకు, బావుల దగ్గరకు వెళ్ళేటువంటి వాళ్ళు కాదు. అందుకోసమని రాత్రి వేళలో బట్టలు ఉతకకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఎందుకంటే కొంతమంది స్త్రీలు సాయంత్రం ఐదు గంటలకు ఆరు గంటలకు వెళతారు. చీకటి పడిన తర్వాత కూడా బట్టలు ఉతుక్కొని అక్కడే ఉండిపోతారు. ఆ నీళ్లలో ఉన్నటువంటి పాములు కావచ్చు, తేళ్లు కావచ్చు, మంట్రగబ్బులు కావచ్చు వచ్చి బట్టలు ఉతుకుతున్నటువంటి స్త్రీలను కొరికి వాళ్ళకు హాని చేస్తాయని చెప్పి మన పెద్దలు రాత్రి వేళలో చీకటి పడిన తర్వాత బట్టలు ఉతకకూడదు అనేటువంటి మాట ఒకటి చెప్పి ఉన్నారు. కానీ ఇప్పుడు మనం చెరువుల దగ్గరకు, బావుల దగ్గరకు, రేవుల దగ్గరకు వెళ్ళడం లేదు కదా, ఇంట్లోనే బట్టలు ఉతుకుతూ ఉన్నాము. కాబట్టి నిరభ్యంతరంగా బట్టలు ఇంట్లో అయితే ఉతుక్కోవచ్చండి. మారుతున్న కాలంతో పాటు కొన్ని కొన్ని మనం మార్చుకోవాలి, మార్పు తెచ్చుకోవాలి. రాత్రిపూట ఎందుకు బట్టలు ఉతకద్దన్నారంటే చెరువుల దగ్గర కావచ్చు, నదుల దగ్గర కావచ్చు, రేవుల దగ్గర కావచ్చు ఈ పాములు, చేళ్ళు ఇటువంటివి ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి బట్టలు ఉతకద్దు అన్నారు. ఇంట్లో చక్కగా వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికి ఆరబెట్టుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కుదిరినటువంటి వాళ్ళు ఉదయమే బట్టలు ఉతికి ఆరబెట్టుకోండి. ఎందుకంటే అందరి ఇళ్లలోనూ వాషింగ్ మిషన్లు ఉండవు కదా. రాత్రి వేళలో బట్టలు ఉతుకుతూ ఉంటే బట్టలు తడిచిపోతాయి, కాళ్ళు చేతులు చల్లగా అయిపోతాయి, పడుకుంటే నిద్ర రాదు, జలుబు, అనారోగ్య సమస్యలు వస్తాయి. వాషింగ్ మిషన్ ఉన్నటువంటి వాళ్ళకైతే ఏ ప్రాబ్లం లేదు. ఆఫీసులకు వెళ్ళేటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు వాషింగ్ మిషన్లో బట్టలు వేసి చక్కగా అవే ఉతికిన తర్వాత బయట ఆరబెట్టుకోవచ్చు, ఎటువంటి తప్పు కూడా లేదు. మీ యొక్క ప్రశ్నకు సరైన సమాధానం దొరికిందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.